మంచి ఆఫర్స్ ఉన్న రెస్టారెంట్ గురించి చూస్తున్నారా? అయితే eluru కోర్ట్ న్యూ గేట్కి ఆపోజిట్లో ఉన్న ఫుడ్ ఇంజనీర్స్కి వచ్చేయండి. ఈ restaurant kitchen and making process చాలా హైజెనిక్గా ఉంది. ఇక్కడ special starters, chicken fried rice, butter naan, roti, veg and non veg curries, shawarma, kebabs, grill chicken, ఇంకా చాలా ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి. వీళ్ళ దగ్గర ఎప్పుడు ఆఫర్స్ ఉంటూనే ఉంటాయండి. టూ బిర్యానీ పార్సల్స్ తీసుకుంటే seven fifty M L cool drink, thousand rupees bill చేస్తే హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్, ఐదు షవర్మాస్ కొంటే ఇంకొకటి ఫ్రీ, త్రీ ఫ్రైడ్ రైస్ కొంటే వన్ ఫ్రైడ్ రైస్ ఫ్రీ. అలానే ప్రతి టేబుల్పై కాంప్లిమెంటరీ కూల్ డ్రింక్ ఇస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఆఫర్స్ ఉన్నాయండి. లాస్ట్లో వీళ్ళు ఒక కూపన్ కూడా ఇస్తున్నారండి. ఆ కూపన్తో రెస్టారెంట్లో నెక్స్ట్ విజిట్లో కానీ లేదా ఇంజనీర్ సెలూన్లో ఆర్ మ్యాగీ ట్రావెల్లో కూడా రిడీమ్ చేసుకొని టెన్.